హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్గా స్మోక్ చికెన్ కర్రీ చేస్తున్నానండి. చాలా ఈజీ, సింపుల్. చేసే విధానం చూపిస్తాను. చికెన్ కర్రీ కొంచెం వెరైటీగా చేయడం కోసం కేజీ చికెన్ క్లీన్ చేసుకున్నానండి. ఒక 3 స్పూన్లు పెరుగు, కొద్దిగా పసుపు, ఒక అర స్పూన్ ఉప్పు వేసి మ్యారినేట్ చేసుకున్నానండి ఒక అరగంట. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఈ చికెన్ని వేరే స్టవ్ మీద చిన్న మంట మీద పెట్టుకున్నానండి. ఈ లోపు ఇది అలా మగ్గుతుంది. మనకి వంట ఫాస్ట్గా అయిపోవాలంటే ఒక స్టవ్ మీద ఇలా పెట్టేసుకున్నామని ఇంకా స్టవ్ మీద పాన్ పెట్టుకున్నానండి. ఈలోపు ఇది ఇలా మగ్గుతుంటుంది. ప్యాన్ వేడెక్కిందండి. ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. 2 పెద్ద ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిర్చి ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు 2 ఇలాచి, ఒక 4 మిరియాలు, చిన్న షాజీరా, ఒక 3 లవంగాలు, చిన్న చెక్క, ఒక జాపత్రి కొంచెం లైట్గా దంచుకున్నాను. ఇదిగోండి, లైట్గా దంచుకున్నాను. ఈ ఆనియన్స్లో వేసి ఆనియన్స్ వేగిపోయింది. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు బాగా వేగిపోయి గుప్పడి జీడిపప్పు బాగా కలిపేసుకుందాం. ఈ లోపు వేరే పొయ్యి మీద చికెన్ పెట్టుకున్నాం కదండి, ఇది కూడా కొంచెం మగ్గుతుంది. ఉల్లిపాయలు వేగిపోయాయి కాబట్టి ఇది డైరెక్ట్గా వేసేద్దాం. ఏంటంటే టైం టేకింగ్ అనమాట, అంతే. చికెన్ని ఆనియన్స్లో వేసేసుకుంటాను. బాగా వేగాయి కదా, ఇందులో వేసుకుంటాను. బాగా కలిపేసుకుందాం. మొత్తం చికెన్ వేసుకొని బాగా కలిపేసుకున్నానండి. మూత పెట్టుకుందాం. ఈ వాటర్ అంతా ఇంకిపోవాలి. చూద్దామండి, 10 నిమిషాలు అయింది, నీరు ఇంకిపోయింది. ఇప్పుడు కారం వేసుకుందాం. మనం ఆల్రెడీ ఉప్పు ఇందాక వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోండి. ఒక స్పూన్ వేసుకుని నేను కేజీ చికెన్కి 2.5 స్పూన్లు కారం వేసుకుంటానండి. కరెక్ట్గా సరిపోద్ది. మీరు స్పైసీ తక్కువ తింటే తగ్గించి వేసుకోండి. అంతా కలిపేసుకుందాం. బాగా కలిపేసుకున్నాను. ఒక 2 నిమిషాలు కారం బాగా పట్టేలాగా చిన్న మంట మీద ఉంచుకుందాం. 2 నిమిషాలు అయిందండి. కొద్దిగా వాటర్ వేసుకుందాం. మీరు గ్రేవీ ఏమాత్రం కావాలో చూసి వేసుకోండి. నేను ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. బాగా కలిపేసుకుందాము. నాకు గ్రేవీ ఇలా ఉంటే సరిపోద్దండి. ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం చిన్న మంట మీద. చూద్దామండి, కర్రీ ఉడికిపోయిందండి. కర్రీ ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా, కొద్దిగా కసూరి మేతి బాగా కలిపేసుకుందామండి. చూసారండి, ఉడికిపోయింది. ఇలా నొక్కి చూస్తే తెలిసిపోద్ది. దించే ముందు కొద్దిగా వెల్లుల్లిపాయలు, ఒక 2 పచ్చిమిర్చి. ఈలోపు వేరే స్టవ్ మీద బొగ్గులు కాల్చుకుంటున్నానండి. కర్రీ అయిపోయింది, స్టవ్ ఆపేసుకుంటున్నాను. మీరు ఉప్పు కారం అన్నీ చూసుకోండి టేస్ట్. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరతో డెకరేట్ చేసుకోవటమే. గిన్నెలో వేసుకుందాం. బొగ్గులు కాల్చుకున్నాను కదా, ఈ బొగ్గుల మీద నెయ్యి, వేడి వేడి నెయ్యి వేసుకొని మూత పెట్టి స్మోక్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ అంతా కర్రీలోకి వెళ్తుంది. స్మోక్ చికెన్ కర్రీ బాగుంటుందండి. ఒక 2-3 నిమిషాలు అలా ఉంచేద్దాం. చూసారండి స్మోక్ ఎలా వస్తుందో. ఈ స్మోక్ చికెన్ వేడి వేడి రైస్లోకి కానీ, చపాతీ, రోటీ, మనకి ఇష్టమైన వాటితోని నాన్తో కానీ సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. స్మోక్ రావడం ఆగిపోయిందండి. ఇప్పుడు ఇది తీసేసుకుందాం ఈ కప్పు. చాలా బాగుంటుందండి taste. Smoke chicken curry ready అయిపోయింది. మీరు ట్రై చేసి కామెంట్ పెట్టండి. మా Laxmi prabha kitchen subscribe, like, share చేసుకోండి. Thank you.